Hi friends, welcome to Blessy Bangaram. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే అటు గ్రామాల్లో చూసినా ఇటు పట్టణాల్లో చూసినా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. అందులో ఎక్కువగా ఆడవాళ్ళు ఉంటున్నారు. అసలు ఎందుకు ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే నరేంద్ర మోడీ గారు ఐదు లక్షలు వేస్తారంట, మూడు లక్షలు వేస్తారంట. అలాగే aadabidda nidhi scheme లాంచ్ చేస్తే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలంట, పాత అకౌంట్ పనికిరాదంట, కొత్త అకౌంట్ చేయించుకోవాలంట, ట్రాన్సాక్షన్ జరిగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండకూడదంట. అంటే నెల నెల పదిహేను వందల రూపాయల అకౌంట్లో పడాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే తప్ప ఇంకా ఏ అకౌంట్లో డబ్బులు పడవు అని బల్క్గా ఓపెన్ చేయడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కొన్ని లక్షల వరకు పెరిగాయండి. చెప్పాలంటే అసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాల్సిన అవసరం ఉందా? పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే తప్ప పదిహేను వందల రూపాయలు పడవా? నరేంద్ర మోడీ గారు ఐదు లక్షలు వేస్తారా? అందులో ఎంత నిజముంది? పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు రావడం జరగదు. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే డబ్బులు వేస్తారనేది ఒక రూమర్ అంతే. అసలు మీకు ఎవరు చెప్పారండి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తేనే డబ్బులు పడతాయని? ఇలా చేస్తామని తెలియదు, కానీ ప్రజల్లో ఆశ అయితే పెడుతున్నారు. అలాగే రెండవది చూసుకున్నట్లయితే aadabidda nidhi పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయల అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని అంటున్నారు. సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కాదండి అది. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ లేదో వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే అవసరం లేదు. అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి చేత ప్రభుత్వం డైరెక్ట్గా వారికి అకౌంట్లు ఉండవు కాబట్టి తల్లికి వందనం స్కీమ్ పడాలన్నా, ఫీజు రియంబర్స్మెంట్ పడాలన్నా ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. అది నిజమే. ఎందుకంటే అప్పటి వరకు ఇంటర్మీడియట్లో ఉన్న అంటే స్టూ ఎస్సీ స్టూడెంట్స్ వారికి మ్యాక్సిమం అకౌంట్స్ ఉండవు. సో ఫ్రెష్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి వారి దగ్గర పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లికి మరియు విద్యార్థికి సంబంధించి జాయింట్ అకౌంట్ ఉండాలి కాబట్టి వారికి ఫ్రెష్గా అయితే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. లేదా కొంతమందికి తల్లికి వందనం స్కీమ్ కావచ్చు, లేదా aadabidda nidhi scheme కావచ్చు, లేదా నిరుద్యోగ భృతి ప్రతి నెల మూడు వేల రూపాయలు కావచ్చు. ఏదేమైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎప్పుడు ఓపెన్ చేస్తాము అంటే మీ దగ్గర పో మీ అకౌంట్కి పో ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే అప్పుడు ఓపెన్ చేస్తాం. ఒకవేళ మీకు పాత అకౌంట్ ఉండి ఎన్పిసిఐ లింక్ లేకపోతే ఎన్పిసిఐ లింక్ చేయమంటే పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు, లేదా మొబైల్లోనే చేసుకోవచ్చు. అంతేకాని పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అనేది ఎవ్వరూ చెప్పలేదు. ఒకవేళ మీరు పోస్ట్ ఆఫీస్ నుంచి మంత్లీ వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు పొందాలంటే వాటికి సంబంధించి వేరే స్కీమ్స్ ఉన్నాయి. వాటి గురించి తెలుసుకున్నట్లయితే మనకు మంచిది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే సుకన్య సమృద్ధి యోజన, ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆడపిల్లలకి ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత వారికి మంత్లీ అమౌంట్ కట్టుకుంటూ ఉంటే డబ్బులు అయితే ఇస్తారు కదా, దానికి మనకు eight point two percent interest అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ప్రతి నెల దీని ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఇంకొక పథకం ఆర్డి, రికరింగ్ డిపాజిట్, నెల నెల పొదుపుకి సంబంధించి డబ్బులైతే మనం జమ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ అనేది మనకు సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అయితే ఇస్తారు. అంటే మనకు దాదాపుగా యాభై పైసల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఇస్తారు. అలాగే పీపీఎఫ్, పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్, దీర్ఘకాలిక పొదుపు. సో దీనికి సంబంధించి మనకు ఏడు పాయింట్ ఒక్క పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అనేది ఇస్తారు. ఇలా మనకు different types of post office accounts అయితే ఉన్నాయండి, స్కీమ్స్ కూడా ఉన్నాయి. మనకు మీరు డబ్బులు పొందాలి అంటే కనుక ఇది మీకు క్లియర్గా తెలియాలి, అప్పుడే మీకు అవగాహన అయితే వస్తుంది. సో మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్లో ఏవైనా ఉంటే కనుక మీకు ప్రభుత్వం వారు ఎప్పుడైతే జీవో విడుదల చేస్తారో అప్పుడు మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరో చెప్పారని మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలని కాదు, మీకు బ్యాంక్ అకౌంట్లో కూడా వేస్తారు, అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కూడా వేస్తారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కూడా మీకు ఆ పాత అకౌంట్ ఉంటే ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటే మీకు సరిపోతుంది. అయితే aadabidda nidhi scheme post office అకౌంట్లోనే వేస్తారు, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే వే లేకుంటే వేయరు అనేది అపోహ అంతే. ఒకవేళ మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావాలి అంటే చేయించుకోండి, కానీ పాత అకౌంట్ ఉంటే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అంతేకాని ఇలా ఏమీ లేదు, ఎవరు కూడా చెప్పలేదు. సో ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న మహిళలు అర్హులండి. సో మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఏ అకౌంట్ అయితే ఇస్తారో ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. సో ఎవరైనా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళైనా కానీ, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళైనా కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసుకున్న వాళ్ళకే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. సో ఇప్పుడు మీకు క్లియర్ అయింది కదా. సో ప్రతి ఒక్కరు మనకు ఎప్పుడైతే అప్లికేషన్ విడుదల చేస్తారో అప్పుడైతే క్లియర్గా అయితే చెప్తారు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ అకౌంట్లు కావాలి, పూర్తి వివరాలు జీవో విడుదల చేసినప్పుడు మనకు తెలియజేస్తారు. అప్పటి వరకు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.